రైతుల కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. భారత్ ఎప్పుడూ రాజీ పడబోదు. ట్రంప్ కు పరోక్షంగా కౌంటర్ ఇచ్చిన ప్రధాని modi. దేశ రైతులు, మత్స్యకారులు, పాడి రైతుల ప్రయోజనాల విషయంలో ఎప్పుడూ రాజీ పడేది లేదని ప్రధానమంత్రి నరేంద్ర modi స్పష్టం చేశారు. తమకు రైతుల ప్రయోజనాలే ముఖ్యమని అన్నారు. గురువారం ఢిల్లీలో జరిగిన ఎంఎస్ స్వామినాథన్ శతాబ్ది అంతర్జాతీయ సమావేశంలో ప్రధాని మాట్లాడుతూ trump విధించిన సుంకాలపై పరోక్షంగా స్పందించారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన ప్రాధాన్యత అని వెల్లడించారు. ఈ విషయంలో తాము భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని తెలుసునని, అయినా రైతుల ప్రయోజనాల కోసం అందుకు భారత్ సిద్ధంగా ఉందని యుఎస్కు కౌంటర్ ఇచ్చారు. వాణిజ్య చర్చల సమయంలో అమెరికా భారత వ్యవసాయ మార్కెట్లలోకి మొక్కజొన్న, సోయాబీన్స్, పత్తి వంటి పంటలకు మరింత ప్రవేశం కల్పించాలని ఒత్తిడి చేసింది. ఈ నేపథ్యంలో trump భారత్ ఎగుమతులపై యాభై శాతం సుంకాలను విధించడం తాజా పరిణామాల నేపథ్యంలో modi అమెరికాకు కౌంటర్ ఇచ్చారు.